సో మొన్నటి నుంచి కూడా మనము అసలు ఏ రాశి వారు ఏ రోజు పుడితే ఏ రెమెడీ చేసుకోవాలి అని నేను చెప్తున్నాను. అంటే చాలామంది మనకి కనెక్ట్ అవుతున్నారు, అపాయింట్మెంట్స్ ప్రాపర్గా తీసుకుంటున్నారు, డైరెక్ట్ వస్తున్నారు. Okay right. అయితే మనం ఇక్కడ నేను చెప్పేది అదే, వాళ్ళు వచ్చిన తర్వాత అదే అంటారు, ఏంటిది గురుగారి బిహేవియర్ ప్యాటర్న్ అంటే నేను ఇంతకుముందు వీడియోలో చెప్పా. ఇప్పుడు 7:30 నాటి శని నడిచిందంటే ఆంజనేయ స్వామికి వెళ్ళి దీపం పెట్టడం వల్ల ఏం కాదు. ఆంజనేయ స్వామి లాంటి బిహేవియర్ అంటే ఆయనలాగా పనిచేసే తత్వం తెచ్చుకోవాలి, ఆయనలాగా మాటినే తత్వాన్ని తెచ్చుకోవాలి, ఆయనలాగా సేవ చేసే తత్వాన్ని తెచ్చుకోవాలి. అప్పుడు శనిదేవుడు ఎలాంటి నీకు పరీక్ష పెడతాడు. ఇప్పుడు ఎట్లా పోయి నీకు ఒక 10 కోట్లు ఇవ్వాలి అంటే వీడు 10 కోట్లు హ్యాండిల్ చేయగలుగుతాడా, లేదా 10 కోట్లు వస్తే మళ్ళీ అయ్యాషిలోకి దిగుతాడా, అంటే ఆ చెడు అలవాట్లోకి దిగుతాడా, అటు పోవటం ఇటు పోవటం అది చేయటం ఏం చేస్తాడు వీడు అసలు. వీడు కష్టపెడితే వీడికి ఫలితం తెలుస్తుంది. రేపు నాడు రూపాయి వచ్చినా ఆ తండ్రి మనకి జీవితంలో అనుభవాలు నేర్పిస్తాడు. శని వచ్చినప్పుడే అసలు మనోడెవడు అని తెలుస్తుంది. ఎందుకంటే బాధలో ఉన్నప్పుడు మనోడే పక్కన ఉంటాడు, బయటోడు వాడేదో మనతోటి అవసరం ఉన్నంతసేపు ఉన్నోడు శని మహాదశలో కానీ అంత అర్ధాశ్రమ శని దగ్గర కానీ అప్పుడు అర్థమవుతుంది మనోడెవడు బయటోడెవడు. ఆ తండ్రి అదే నేర్పిస్తాడు మనకి జీవితంలో. కాబట్టి ఆయన నుంచి ఏం భయపడనక్కర్లేదు. ఆ తండ్రి ఎప్పుడు వచ్చినా సరే కానీ అనుభవంతో నేర్పించి భవిష్యత్తులో మంచి నీకు ఆ ధనాన్ని కానీ ఆరోగ్యాన్ని కానీ తండ్రి ఇచ్చి వెళ్తాడు. నీ కర్మ బాగుందంటే, లేదు అంటే ఉల్టా అన్ని ఉల్టానే అవుతాయి. కాబట్టి ఈరోజు మనం తెలుసుకోబోయేది ఏంటంటే కుంభరాశి సోమవారం రోజు పుడితే ఏం జాగ్రత్త తీసుకోవాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ కుంభరాశి వాళ్ళు ఒకవేళ సోమవారం రోజు పుట్టామా, ప్రొఫెషన్ దగ్గర ఎప్పుడుగా ఫేర్గా ఉండండి, అక్కడ ఎక్కువ కంప్లైంట్ చేయొద్దు, అక్కడ పని నుంచి తప్పించుకోవద్దు. ఎప్పుడున్నా నువ్వు ఫేర్గా ఉండు, అక్కడ ఎంత ఫేర్గా ఉంటే అంత రిజల్ట్స్ ఉంటాయి. అలాగే నీకు కుదిరినప్పుడల్లా ఈ కుంభరాశి వారు సోమవారం రోజు పుట్టినప్పుడు ఏంటంటే నల్ల అప్పుడు శివలింగాలు ఉంటాయి, నర్మదేశ్వరలింగ, స్ఫటికలింగము, బాణలింగాలు. అలాగే నలుపు రంగు శివలింగం అంటే మొత్తం పానమట్టము లింగం కూడా మొత్తం నలుపు ఉంటుంది. సో ఆ యొక్క లింగానికి చెరుకు రసంతో అభిషేకం చేయటం మొదలుపెట్టు, నీకు చాలా అద్భుతమైన రిజల్ట్స్ ఉంటాయి ఎవరైతే కుంభరాశి వారు సోమవారం పుట్టారు. అలాగే కుంభరాశి వారు ఎవరైతే మంగళవారం రోజు పుట్టారో వీళ్ళు కుదిరితే ఏంటంటే జమ్మి చెట్టు దగ్గర నీకు కుదిరినప్పుడల్లా, లేదనుకుంటేనే వెనస్డే కానీ సాటర్డే కానీ నెయ్యితో దీపం పెట్టు. నెయ్యితో దీపం పెట్టి నువ్వు ఇష్టంగా ఏదైతే వస్తువు తింటావో ఆ వస్తువు అక్కడ నైవేద్యంగా పెట్టడానికి ప్రయత్నం చేయి. ఎవరైతే బుధవారం రోజు పుట్టారో గోశాలలో నిత్యం కూడా నీకు నెలలో వచ్చిన నీ శాలరీలో వస్తుంది కదా, నీ బరువులోను ఒక సగభాగం అక్కడ ఎండుగడ్డి, ఎండుగడ్డి మళ్ళీ పచ్చగడ్డి కాదు, ఎండుగడ్డి గోశాలలో ఎప్పి ఎవరైతే బుధవారం పుట్టారో. ఎవరైతే గురువారం రోజు పుట్టారో వీళ్ళు ప్రతినిత్యం కూడా ఎక్కడ హోమ కార్యక్రమం జరుగుతున్నా పసుపు కుంకుమ అక్కడ స్పాన్సర్ చేయి, లేదా అక్కడ అయ్యగారికి ఇచ్చేసే ఒక కేజీయో అర కేజీయో నీ బడ్జెట్ ప్రకారం తీసుకెళ్ళి నెలకు ఒకసారి 2 నెలలకు ఒకసారి నీ కుదిరినప్పుడల్లా అక్కడ ఇచ్చేసాయి. లేదంటే గుళ్ళు కూడా ఇవ్వచ్చు, నో ఇష్యూ. ఎవరైతే కుంభరాశి వారు శుక్రవారం రోజు పుట్టారో, ఈ శుక్రవారం రోజు పుట్టినప్పుడు మనం చేయాల్సింది ఏంటి అంటే, ఒకవేళ నువ్వు పెద్దోడివి, ఒక బడ్జెట్ ఉంది మనది అనుకుంటే పర్టికులర్ గురువు అంటే గురువులు ఎవరైనా కావచ్చు, బాబా కావచ్చు, రాఘవేంద్ర స్వామి కావచ్చు, లేదంటే మీకు పుట్టపర్తి సాయిబాబా గారు కావచ్చు, ఇంకా వేరే వారు, అంటే మీకు ఎవరు గురుస్వరూపులు ఉన్నారో ఆ టెంపుల్లో పర్టికులర్ ఏం చేయండి అంటే ఈ ప్లాస్టిక్ గ్లాస్ అన్నదానం జరిగినప్పుడు ప్లాస్టిక్ గ్లాస్ యూజ్ చేస్తారు కదా, అవి స్పాన్సర్ చేయండి నీ బడ్జెట్ ఉన్నంత వరకు. ఇది చాలా సింపుల్ రెమెడీ ఇది, కానీ రిజల్ట్ ఎట్లుంటుంది చూడు. నువ్వు నీ పని ఏదైనా అనుకొని అప్పుడు ఇచ్చి చూడు, ఆ రిజల్ట్ ఎట్లా ఉంటుందో నీకు అర్థమవుతుంది. నాకు ఈ పర్టికులర్ ఈ పని అనుకో, ఇది అనుకొని నువ్వు చేసి చూడు, 100% రిజల్ట్ ఉంటుంది. అలాగే ఈ కుంభరాశి వారు ఎవరైతే శనివారం రోజు పుట్టారో వీళ్ళు ఏం చేయాలి అంటే ఎక్కడైనా సరే కానీ గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర, ఆ గవర్నమెంట్ హాస్పిటల్ రిలేటెడ్ అంటే అక్కడ ఏమైనా చేయి, అన్నదానం చేయి, ఫ్రూట్ డిస్ట్రిబ్యూట్ చేయి, ఏదైనా సంథింగ్ ఏదైనా చేయి. ఇంకా మెటర్నిటీ వార్డులు కానీ అట్లాంటివి దానికి అక్కడ ఒకవేళ నీకు యాక్సెస్ ఉంది అంటే చేస్తే ఇంకా ఎక్సలెంట్. అలాగే ఎవరైతే ఈ కుంభరాశి వారు ఆదివారం రోజు పుట్టారో వీళ్ళు పర్టికులర్ ఏం చేయాలంటే ప్రతి ఆదివారం రోజు యాపిల్స్ నీ బడ్జెట్ ప్రకారంగా నెలలో అంటే నెలలో ఒకసారి 2 సార్లు నీ బడ్జెట్ యాపిల్స్ కొను. యాపిల్స్ అంటే బిఫోర్ 12 o'clock apples కొని బెగ్గర్స్కు ఎవరికైతే నీడీ పర్సన్స్ ఉన్నారో వాళ్ళకి ఇచ్చేట మొదలుపెట్టు. ఏదైనా పర్టికులర్ పని అనుకొని నువ్వు చేసి చూడు. ఎవరైతే కుంభరాశి వాళ్ళు ఆదివారం పుట్టారో అప్పుడు నీకు రిజల్ట్ ఎలా ఉంటుందో మీరే నాకు ఎక్స్పీరియన్స్ చెప్తారు. కాబట్టి ఇలాంటి ఎన్నో రెమెడీస్ ఉంటాయి, చిన్న చిన్నవి ఉంటాయి చాలా, ఎక్కడెక్కడ మనం ఇచ్చేటి. కాబట్టి అవి చేయగలిగితే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అనుకోండి, పాప పుట్టింది, పాపకి మాట రావట్లే, కొంతమంది లేట్ వస్తుంది, మాట అనేది కొంచెం లేట్ వస్తుంది. అక్కడ నువ్వేం చేయాలి, స్టీల్ గ్లాస్ కానీ స్టీల్ చెంబు కానీ కొను, శివయ్య టెంపుల్లో ఎక్కడైనా దానం ఇచ్చేసాయి. ఆ పిల్ల గురించి కోరుకోను, నా బిడ్డ మంచి మాట రావాలి, మంచిగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి, ఏముందో కోరుకో, ఆటోమేటిక్గా చూడు నీకు అది రిజల్ట్ ఎట్లుంటుందో. అలాగే నా అబ్బాయి ఉన్నాడు, వాడు ప్రతిసారి ఏదో ఒక ఎగ్జామ్లో ఒక మార్క్ తోటో దాంతోటో టాప్ రావాల్సింది రాలేకపోతుంది, లేదంటే మంచి మార్క్స్ రావాలి రావట్లేదు, బిలో యావరేజ్ ఉన్నాడు, average below average average first below average ఉన్నాడు, కనీసం యావరేజ్కి వస్తేనే బాగుండు కదా అన్నప్పుడు ఏంది సింపుల్ ఒకటే, ఇత్తడి ప్లేట్ అయినా, ఇత్తడి కలశాలైనా, ఇత్తడి గిన్నెలైనా ఎక్కడైనా సరే దాని టెంపుల్లో ఇచ్చేసి, లేదంటే ఎవరైనా నీడి పర్సన్కి ఆ పిల్లోడి పేరు నక్షత్రం తలుచుకొని ఇవ్వు, అప్పుడు నీకు చూడు ఎంత బాగుంటుంది రిజల్ట్. ఆ పిల్లోడి మెమరీ పవర్ పెరుగుతుంది, ఆ పిల్లోడి ఏకాగ్రత పెరుగుతుంది. కాబట్టి ఇవన్నీ కనెక్టెడ్ ఉంటాయి. వాళ్ళు ఎప్పుడు వస్తారు, ఆ వ్యక్తి ఏంటిది, మన దగ్గరకు వచ్చినప్పుడు కూర్చున్నప్పుడు ఇవన్నీ విని రైట్ ఇప్పుడు నోట్ చేసుకోమ్మా, రెమెడీస్ నోట్ చేసుకో అని చెప్పి అప్పుడు చెప్తాం మనం. కాబట్టి మీరు కూడా ఒక పర్ఫెక్ట్ ఆస్ట్రోన్యూమరాలజిస్ట్ని కలగలిగితే ఇవన్నీ మీకు ఎక్స్ప్లెయిన్ చేసి వాళ్ళు మీ భవిష్యత్తును బంగారు బాటలో నడపవచ్చు. కానీ ఇప్పుడు మీకు ఏమవుతుందంటే మీరు ఒక దగ్గర న్యూమరాలజిస్ట్ కలిస్తే ఆస్ట్రాలజిస్ట్ కలిస్తే, ఆస్ట్రాలజిస్ట్ కలిస్తే న్యూమరాలజిస్ట్ కలిస్తలేదు, ఈ రెండు కలిస్తేనేమో వాస్తు కలుస్తలేదు, ఈ మూడు కలిసినా సరే కానీ కలర్ థెరపీ కలవట్లేదు. మళ్ళీ స్టోన్ అనేది ఏదో నక్షత్రము రాసి నాకు కుంభరాశి అయింది నీలం పెట్టుకుంటా, మేషరాశి అయింది పగడం పెట్టుకుంటా, అందుకని రిజల్ట్స్ లేవు. అందుకనే ఒక ఎక్స్పర్ట్ అనుభవం, నాకు నేను ఇప్పుడు పెట్టాను కాబట్టి నాకు అనుభవం, నేను ఎంతోమందికి ఆ స్టోన్స్ పెట్టించా, అది అనుభవం. ఆ ఎక్స్పీరియన్స్ తీసుకొని నా దగ్గరికి వచ్చినప్పుడు వాళ్ళకి ప్రాబ్లం విని, రైట్ నువ్వు ఇది పెట్టుకో, నీకు ఎందుకు పని రాదు, నేను చూస్తా, అంత గ్యారంటీ చెప్తాము. కాబట్టి మీరు కూడా ఒక మంచి ఆస్ట్రోన్యూమరాలజిస్ట్ని కలిసి రాబోయే 2026లో అదృష్టవంతులుగా మారాలని కోరుకుంటున్నాను.
ఈ యొక్క మీకు స్క్రీన్ మీద కనపడుతున్నాయి కదా మేకులు, మనం మేకులు అంటాం, శీల అంటాం, మొల అంటాం తెలంగాణలో, ఇంగ్లీష్లో వచ్చేసి నేల్ అంటాం. సో ఇదేంటంటే సముద్రంలో వెళ్ళి వచ్చిన చాలా రోజులు సముద్రంలో తిరిగే ఒక పడవ నుంచి తీసే ఈ యొక్క శీలలు, మొలలు అనుకోండి. ఇదేంటంటే ఈ మొల మన ఇంటి బయట ఒక నిర్దిష్టమైన ముహూర్తంలో స్థాపన చేయటం ద్వారా శని ప్రభావం అంటే 7.5 నాట్ల శని, అర్ధాష్టమ శని, శని మహాదశ ఉన్నా, లేదా మీ జాతకంలో శని బలం లేకపోయినా, అలాగే పంచమ అష్టమ రాహు, భాగ్య రాహు ఉన్నా సరే, రాహు పీడ ఉన్నా, అలాగే చంద్రుడు నీచ స్థితిలో ఉన్నప్పటికీ ఆర్థిక పరంగా, అలాగే నరదృష్టి ఎక్కువగా కావటం, అలాగే ఇంకోటి ఏంటంటే గుర్రపునాడ మనం 4 దిశలలో పెట్టలేము, అంటే తూర్పు దక్షిణానికి మనం గుర్రపు నాడ పెట్టలేము. కానీ ఇదేంటంటే ఈ పడవతోటి ఉన్న కొన్ని రోజులున్న ఈ మేకుని మనము అభిమంత్రించాము శని త్రయోదశి రోజు. సో ఇది చాలా స్టాక్ అనేది తక్కువగా ఉంది. సో ఇది మీ ఇంటి దగ్గర వ్యాపార స్థలంలో ఏదైతే మీ ముఖ్య ద్వారం ఉంటుందో అక్కడ దీన్ని నిర్దిష్టమైన ముహూర్తంలో స్థాపన చేసుకుంటే చాలా అద్భుతమైన ఫలితం అనేది ప్రతి ఒక్కళ్ళు చూడొచ్చు. ఇది లిమిటెడ్ స్టాక్ అందుబాటులో ఉంది. మీకు శని ప్రభావం నెగిటివ్ ఉన్నా, రాహు ప్రభావం నెగిటివ్ ఉన్నా, పీడిస్తున్నా, చంద్రుడు నీచ స్థితిలో ఉన్న ఈ యొక్క పడవ మేకుననేది మీ వ్యాపార స్థలంలో కానీ ఇంటి దగ్గర కానీ స్థాపించుకోండి. ఇది లిమిటెడ్ స్టాక్ ఉంది, పూర్తిగా అభిమంత్రించిన వస్తువు. దీంతో పాటు ఇంకో యంత్రం అనేది మీకు అందిస్తాము, అది కూడా నేను మీకు చూపిస్తాను. ఏదైతే మనం పడవది మేకన్నామో, ఏదైతే మొల అన్నామో, దాంతోపాటు ఒక గృహ వశీకరణ యంత్రం అనేది, అంటే గృహానికి ఆకర్షణ శక్తి పెంచే ఒక యంత్రం కూడా దానికి అడిషనల్గా మనం ఇవ్వటం జరుగుతుందండి. ఆ యంత్రం కూడా నేను మీ వీడియోలో చూడొచ్చు. ఆ యంత్రము ఈ యొక్క పడవ మేక్ అనేది చాలా లిమిటెడ్ స్టాక్ ఉంది. అది మీరు ఇంటికి స్థాపన మాత్రమే, అది రెంట్ హౌస్ కావచ్చు, ఓన్ హౌస్ కావచ్చు, స్థాపన ఎవరైనా చేసుకోవచ్చు. ఎలా స్థాపన చేయాలి, ఏ రోజు చేయాలి అనేది మీకు వాయిస్ మెసేజ్ పెడతాము, దాని ప్రకారంగా చేసుకోవచ్చు. ఇక్కడ మనం స్క్రీన్ మీద చూస్తున్నాం కదా, ఎరుపు రంగులో ఉన్నవి మనకి ఇక్కడ పిల్లిమాయ, అంటే నల్ల పిల్లిమాయ. ఇది మనం ఈ అమావాస్య రోజు అమ్మవారి యొక్క హోమం చేసి, ఎందుకంటే ఇప్పుడు కరోనా వైరస్ ద్వారా ఎవరిని మనం ఇక్కడ హోమంలోకి పాల్గొనేలాగా పాల్గొనేటట్టు చేసేటట్టు లేదు కాబట్టి మనమే వీటిని అభిమంత్రించి ఒక 41 రోజు మనం అభిమంత్రించి అమ్మవారి చండీ హోమం చేసి ఈ యొక్క పిల్లిమాయలనే అందుబాటులో ఉన్నాయండి. ఇది శత్రుబాధ నివారణకు కావచ్చు, మంచి మంచి పొలిటీషియన్స్, ప్రొడ్యూసర్స్ శత్రుబాధ నివారణ జరగాలి, ధనప్రాప్తి కలగాలి, ఆగిన డబ్బులు రావాలి, ఇలాంటి ఎలాంటి సమస్యలు ఉన్నా అధికార ప్రాప్తి కావాలి, మనం ఏ పని తలపెట్టినా తిరిగి ఉండకూడదు అనుకున్న వారు ఈ యొక్క పిల్లిమాయని స్థాపన చేసుకోవచ్చు. వీటిలో ఈ యొక్క పిల్లిమాయ గురించి రావణ సంహిత, బృహ సంహిత, కాళీ కితాబ్, లాల్ కితాబ్ ఈ యొక్క గ్రంథాలలో ఉత్తర భారతదేశాలలో ఎన్నో గ్రంథాలలో దీని గురించి వివరణ ఉంది. ఆ యొక్క గ్రంథాలు మనం సేకరించి వాటిలో ఉన్న పూర్తి విధి విధానాన్ని మనం అనుసరించి ఈ యొక్క పిల్లిమాయను అభిమంత్రించడం జరిగింది. చాలా అద్భుతమైన ఫలితాలు మనం ఈ యొక్క పిల్లిమాయను స్థాపన చేసుకున్న రోజు నుంచే మనం చూడొచ్చండి. ఇది కూడా లిమిటెడ్ స్టాక్ అందుబాటులో ఉంది కాబట్టి ఈ యొక్క పిల్లిమాయను బుక్ చేసుకోవచ్చు. మీకు స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్స్కి కాల్ చేసి మా ఆఫీస్ అసిస్టెంట్ ఉంటారు, వాళ్ళతోటి దీని గురించి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. ఇది మనం 41 రోజు అభిమంత్రించి చండీ హోమంలో పెట్టి బంధన చేస్తాము. ఎప్పుడైతే మీరు ఆర్డర్ చేస్తారో మీ పేరు మీద 11 రోజులు అభిమంత్రించి ఇస్తాము. సో ఈ యొక్క బుకింగ్స్ అన్ని స్టార్ట్ అయ్యాయండి. చాలా లిమిటెడ్ స్టాక్ ఉంది. మీకు కావాలి అనుకుంటే ఈ యొక్క స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్స్కి కాల్ చేసి వివరాలు తెలుసుకోవచ్చండి. నమస్తే.
అలాగే ఇంకో అద్భుతమైన ప్రోడక్ట్ ఏంటంటే రెడ్ బాక్స్ జనాధన ఆకర్షణ కిట్. జనాకర్షణ కావాలి, ధనాకర్షణ కావాలి వ్యాపారస్తులకి, ముఖ్యంగా ఏంటంటే ఇది వ్యాపారస్తులకి. పిల్లిమా ఏంటంటే ఒక బిజినెస్ టైకోన్స్, పొలిటీషియన్స్, ప్రొడ్యూసర్స్ వాళ్ళ లెవెల్లో పెట్టుకోవచ్చు. ఇదేంటంటే చిన్న మట్టు వ్యాపారస్తులు కానివ్వండి, జనధన ఆకర్షణ కిట్ అనేది పెట్టుకోవచ్చు. చిన్న మట్టుకు తాంత్రిక పీడలు, షాప్ ముందు ఏదో ఒకటి పడేయటము ఇలాంటివి చేస్తుంటారు, ఇంటి ముందు ఏదో పడేయటం. అలాంటి టైంలో ఏంటంటే జనాకర్షణ, ధనాకర్షణ, కొంచెం తాంత్రిక పీడ వెళ్ళిపోవాలి గురుగారు, కొంచెం ఆకర్షణ శక్తి కలగాలి, అందరూ మనకు నలుగురు ఇష్టపడి మన వ్యాపారంలో అభివృద్ధి జరగాలి, ఏ పని తలపెట్టినా వ్యాపారంలో సక్సెస్ ఉండాలి అనుకున్న వారు ఎవరైనా జనధన ఆకర్షణ కిట్ అనేది మీ ఇంట్లో స్థాపించుకోవచ్చు. దాంట్లో ఏం ప్రొడక్ట్స్ వస్తాయో పక్కన మీకు స్క్రీన్ మీద స్క్రోల్ అవుతుంది. అలాగే సంపూర్ణ కార్యసిద్ధి యంత్రం అనేది ఎవరైనా స్థాపించుకోవచ్చు అండి. దీంట్లో సంపూర్ణ కార్యసిద్ధి యంత్రంలో గణపతి యంత్రం, లక్ష్మీ గణపతి యంత్రం, వాస్తు నివారణ దోష యంత్రం, వ్యాపార వృద్ధి యంత్రం, లక్ష్మీ యంత్రం అనే ఇలా దాదాపు 13 రకాల యంత్రాలు ఉంటాయి. ఈ యంత్రం అనేది మీకు వితౌట్ ఫ్రేమ్ వస్తుంది, ఫ్రేమ్ మీరు కట్టించుకోవాలి. దీని గురించి వివరాలు కావాలనుకున్న ఎవరైనా సరే కానీ సంస్థకి మీకు స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్స్కి కాల్ చేయండి.